హాయ్ అండి, నేను మీ ప్రభావతి. ఈరోజు నేను పాలకూరతోని ఆమ్లెట్ చేయబోతున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: పాలకూర, ఒక పెద్ద ఆనియన్, కొంచెం పసుపు, జీలకర్ర, టేస్ట్కి తగినట్టు సాల్ట్, కొంచెం అల్లం ముద్ద, ఒక పచ్చిమిర్చి, కొంచెం శనగపిండి, ఒక హాఫ్ కప్ శనగపిండి అండి. ఒకవేళ శనగపిండి ఎవరైనా పడలేని వాళ్ళు ఉంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి. ఇవేనండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇది ప్రిపేర్ అయిన తర్వాత నేను ఇప్పుడు మీకు అన్నీ చేసి చూపిస్తానండి. పాలకూరని మనం చిన్న చిన్న ముక్కలుగా స్మాష్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలి. స్మాష్ అంటే ముద్ద చేయక్కర్లేదండి, కట్ చేయాలి చిన్న చిన్న పీసెస్ కింద. ఇది నేను ఇప్పుడు కట్ చేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి, నేను ఇప్పుడు పాలకూర కట్ చేసుకున్నాండి చిన్న చిన్న పీసెస్ కింద. ఇది బాయిల్ చేసిన పాలకూర అండి, పచ్చి పాలకూర వేయకండి, ఉడకదు సరిగ్గాను. బాయిల్ చేసిన పాలకూర. ఇందులోనండి నేను ఇదిగోండి ఆనియన్, సాల్ట్, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం ముద్ద, కొద్దిగా పసుపు, ఇవి వేసేసి మొత్తం అంతా కూడా మనం మ్యారినేట్ చేయాలండి దీన్ని. ఇదిగోండి బాగా కలుపుతున్నాను. ఇది కలిపిన తర్వాత మనం ఈ శనగపిండి కూడా వేయాలండి. శనగపిండి కూడా వేసి మనం బాగా కలుపుతూ ఉండండి. మనకి ఫైనల్గాను ఇలా తయారయ్యిందండి మనం కలుపుకున్నది. ఇప్పుడు దీన్ని మనం ఇదిగోండి, ఇప్పుడు మనం దీన్ని ఆమ్లెట్లా వేసుకుంటామండి. పాలకూర ఆమ్లెట్ అంటే పాలకూర ఖచ్చితంగా బాగా కనిపించాలండి, ఎంతకన్నా ఎక్కువ పిండి క్వాంటిటీ మనం వేసుకోకూడదండి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు మనం ఇలా మూత పెట్టి ఉంచేస్తున్నామండి. మన పిండి నానిపోయిందండి. ఇదిగోండి, ఒక 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు నేను దీన్ని ఆమ్లెట్ వేస్తున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఆమ్లెట్ వేసుకుంటున్నామండి. ఇది చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు చేసుకోండి. పిల్లలకి గ్రీనరీ మనం లీఫీ పెట్టినట్టు ఉంటుందండి, టేస్ట్గా కూడా ఉంటుంది అనమాట. ఇది చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టేసుకుంటామండి. ఇదిగోండి, ఒక 5 మినిట్స్ మనం తర్వాత మళ్ళీ దాన్ని టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని టర్న్ చేసుకుంటున్నామండి.
మళ్ళీ ఒక 2 మినిట్స్ మనం ఇలా ఉంచేసి తర్వాత బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. ఇదిగోండి, మనకిప్పుడు 2 మినిట్స్ అయిపోయిందండి. ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగానో. ఇప్పుడు నేను ఇది ప్లేట్లో తీసుకొని మీకు సర్వ్ చేసి చూపిస్తాను, ఉండండి. మన ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. చూడండి, దీని ఫైనల్ లుక్ ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనండి యాక్చువల్లీ ఎగ్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. మీరు కావాలంటే ఎగ్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా హెల్తీగా ఉంటుంది ఇది. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ తినొచ్చండి. ఇది బ్రేక్ఫాస్ట్ కింద తినొచ్చు, డిన్నర్ కింద తినొచ్చు. తర్వాత బాక్స్లో పెట్టి మనం పిల్లలకి లంచ్ కూడా ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. లీఫీ తినడానికి ఇష్టపడరు కదా పిల్లలు, అందువల్ల మనం ఈ రకంగా కూడా చేసుకొని పెట్టొచ్చండి. దీన్ని మనం కచప్తో తీసుకోవాలండి. ఇదిగోండి కచప్పు చాలా టేస్ట్గా ఉంటుంది కచప్తో తీసుకుంటే. లేదంటే మనకు నచ్చిన చట్నీ ఏదైనా తీసుకోవచ్చండి. ఇదేనండి మన పాలకూర శనగపిండితోని ఆమ్లెట్ అండి. మీకు చెప్పాను కదా, శనగపిండి అవాయిడ్ చేసే వాళ్ళు ఎవరైనా గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి. మన ఇష్టమేనండి అది. ఫ్లోర్ మన ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు. ఎగ్ వేసుకుంటే మంచిదేనండి, మీ ఇష్టం అది, మీ ఒపీనియన్. వేసుకొని చేసుకోవచ్చు, వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. వెజ్ తినేవాళ్ళు, నాన్ వెజ్ తినేవాళ్ళు అందరూ చేసుకోవచ్చండి. ఇదేనండి మన ఆమ్లెట్, పాలకూర ఆమ్లెట్. ఇది మీకు నచ్చేటైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.